நீட் லோனே ரெரண்டால வச்சிருச்சு அம்மா வெச்சேசி டிஸ்டல் சாக நான் மொத்தம் இல்ல அம்மா சீட்ட பார்த்தா சீட்ட பார்த்தா அது நம்ம時間ல லோன அந்த கலர் அந்த không cần scan hash code gì hết trơn cái <laughs> cái <laughs> là cái cái అందరికీ నమస్కారం అండి ఈ రోజున మంగళగిరిలో మంగళగిరి చేనేతని చేనేత విశిష్టతకి మరింత గుర్తింపు తెచ్చే విధంగా మంగళగిరిలోనే అతిపెద్ద హబ్బు చేనేత హబ్బులాగా మాది సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ చెల్లపల్లి నాగేశ్వరావు హ్యాండ్లూమ్స్ మా అమ్మగారి పేరు ఆ పేరుతో ఈ రోజున ఇక్కడ జరిగింది పెద్దలు గౌరవనీయులు మంత్రివర్గ శ్రీ నాదేన్న మనోహరి గారి చేతుల మీదుగా ఈ రోజున జ్యోతిప్రదోలు చేసి ప్రారంభించడం జరిగింది ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఏదైతే మంగళగిరిలో చేనేత కళాకారులు ఉన్నారో ఎవరైతే ఆడపడుచులు వారు నేస్తున్నారో వారి చీరలే వారితోనే ఇక్కడ మార్కెటింగ్ చేసే విధంగా వారికి అవకాశం కల్పించడం జరిగింది ఇక్కడ దీనికంటే ఉమెన్ ఎంపవర్మెంట్ లాగాలో భాగంగా మంగళగిరి చేనేత ఏదైతే మహిళలు కష్టపడి వారి కష్టాన్ని కూడా ఇలా ఇక్కడ చూపించాలి ఏదైతే మన కస్టమర్స్ కొనుక్కుంటారో వారికి చేనేత కళాకారుల కష్టాన్ని కూడా చూపించాలని చెప్పి ఇక్కడ మగ్గం ఏర్పాటు చేసి లైవ్లో ఇక్కడే ఇక్కడే నేయించడం మగ్గంలో మగ్గం మీద నేసే కళ కళ ఎలా బాగుంటుంది వాళ్ళు ఎలా కష్టపడతారు చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఇక్కడ తయారీ ఏదైతే చేనేత ఉత్పత్తిలో ఎంత ధర పడుతుందో నామినల్ ప్రాఫిట్స్తో మనం ఇక్కడ కస్టమర్స్కి ఇచ్చే విధంగా ఇక్కడ పెట్టాం రీసేలర్స్ కానీ హోల్సేల్కి కానీ షాపుల వాళ్ళు కానీ తీసుకెళ్ళడానికి అనుకూలంగా అతిపెద్ద చేనేత హబ్బుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అందరూ కూడా వినియోగించుకుంటారు అలాగే అందరికీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను థ్యాంక్ యూ